Hi, hello, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం టోల్ ప్లాజాల వద్ద రష్ను తగ్గించడం కోసం fastag తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇటీవల fastag క్రమబద్ధీకరించడం కోసం eKYCని తీసుకువచ్చింది. అయితే చాలామంది ఒకే fastag మల్టిపుల్ వెహికల్స్కి వాడడం ద్వారా ఈ fastag ekyc తీసుకువచ్చినట్టు కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. అయితే ఇప్పుడు ఇంకా వెహికల్ టైమింగ్ని తగ్గించడం కోసం కొత్త విధానాన్ని అయితే తీసుకురానుంది. దీని ద్వారా 10 నుంచి 15 నిమిషాలు సాగే fastag రష్ను ఇంకా తగ్గించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో హైవేల పైన ప్రయాణించేవారు చాలా సమయం వెచ్చించి టోల్ ప్లాజాల వద్ద ఆగి మాన్యువల్గా టోల్ అనేది చెల్లించేవారు. ఆ తర్వాత ప్రయాణాలను మరింత సులువు చేయడం కోసం మాన్యువల్ టోల్ ఛార్జీల స్థానంలో ఆటోమేటిక్ టోల్ వసూలు చేసేలా fastag విధానాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ fastag విధానంలో వాహనదారులు రీఛార్జ్ చేసుకొని ఉండాలి. అందులో సరిపోయినంత మొత్తం ఉండాల్సి ఉండేది. దీనివల్ల టోల్ ప్లాజాల వద్ద ఎక్కువ సమయం ఆగకుండా వెళ్ళిపోవచ్చు. మాన్యువల్ ఛార్జీలు చెల్లించడంతో పోలిస్తే ప్రస్తుతం fastag విధానంలో ప్రతిసారి రీఛార్జ్ చేసుకోవడం, తగినంత బ్యాలెన్స్ ఉండడం అవసరం. కొన్నిసార్లు సాంకేతిక సమస్యలు, లో బ్యాలెన్స్ అలర్ట్ వంటి వాటితో ఇబ్బందులు తప్పడం లేదు. ప్రయాణాలను మరింత సులువు చేయడానికి, వాహనదారులకు అవసరమైన తలనొప్పిని తగ్గించడానికి కేంద్రం fastag విధానంలోనూ మార్పులు చేస్తోందని అంటున్నారు. fastag స్థానంలో కొత్తగా GPS అంటే గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ ఆధారిత టోల్ కలెక్షన్ విధానాన్ని కేంద్రం తీసుకొస్తోంది. GPS toll సిస్టమ్ను దేశంలో ఇప్పుడిప్పుడే ఎంపిక చేసిన రహదారుల్లో పరీక్షిస్తున్నారు. GPS toll system ఎలా పనిచేస్తుందంటే, కదిలే వాహనాల నెంబర్ ప్లేట్లను ప్రత్యేక కెమెరాల ద్వారా ఇది స్కాన్ చేస్తుంది. ఈ కెమెరాలు ఆటోమేటిక్గా నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ టెక్నాలజీ ద్వారా పనిచేస్తాయి. ఈ విధానంలో వాహన రిజిస్ట్రేషన్కు అనుసంధానమైన బ్యాంక్ ఖాతా నుంచి టోల్ మొత్తం చెల్లించబడుతుంది. fastag పోల్చితే GPS toll system మెరుగైందని నిపుణులైతే చెప్తూ ఉన్నారు. GPS toll సిస్టమ్ను అమలు చేస్తే టోల్ ప్లాజాల వద్ద వాహనాలను ఆపాల్సిన అవసరం ఉండదంటున్నారు. అలాగే వాహనాల వేగాన్ని కూడా తగ్గించాల్సిన పని ఉండదని చెప్తూ ఉన్నారు. దీంతో ప్రయాణ సమయం ఆదా అవుతుందని పేర్కొంటున్నారు. fastag మాదిరిగా రీఛార్జ్ బ్యాలెన్స్ గురించి సమస్యలు ఉండబోవని తెలుపుతూ ఉన్నారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రయాణాలు సాధ్యమని, ట్రాఫిక్ సమస్యలను కూడా దీంతో అడ్డుకట్ట వేయొచ్చని అయితే నిపుణులు చెప్తూ ఉన్నారు. GPS toll system వచ్చినంత మాత్రాన fastag ఏమీ పనికిరాకుండా పోదని, GPS toll సిస్టమ్ని దేశంలో ముందుగా ప్రధాన జాతీయ రహదారుల్లో అమలులోకి తేవాలని కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. తర్వాత దేశమంతా పెట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఏప్రిల్ నుంచి కొత్త విధానాన్ని అమలు చేయాలనే యోచనలో ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. GPS system తేవడం ద్వారా చాలా వరకు సమయం అయితే ఆదా అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.